Hello friends, welcome to my channel travel with me. నేను మీ aparna. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మన కోనసీమ జిల్లాలో జరిగే ప్రభల తీర్థం గురించి తెలుసుకుందాం. అమలాపురానికి పదిహేను కిలోమీటర్ దూరంలో జగ్గన్న తోటలో ప్రభల తీర్థం జరుగుతుంది. మొసలిపల్లి భోగేశ్వర స్వామి వారి ఆహ్వానంపై చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న మరో పది పరమేశ్వర ప్రతీకలైన ప్రభలు జగ్గన్న తోటలో ఏడెకరాల ప్రదేశానికి తరలివస్తాయి. లోక కళ్యాణార్థమై ఏకాదశ రుద్రులు ఇక్కడ సమావేశమవుతారని ప్రజల విశ్వాసం. ఆ పదకొండు మంది ఎవరంటే గంగలకుర్రు అగ్రహారంలోని వీరేశ్వర స్వామి, చెన్నమల్లేశ్వర స్వామి, వ్యాఘ్రేశ్వరంలోని వ్యాఘ్రేశ్వర స్వామి, పెదపూడిలోని మేనకేశ్వర స్వామి, ఇరుసుమండలోని ఆనంద రామేశ్వర స్వామి, వక్కలంక గ్రామదైవం కాశీ విశ్వేశ్వర స్వామి, నేదునూరు చెన్న మల్లేశ్వర స్వామి, ముక్కామల రాఘవేశ్వ రాఘవేశ్వర స్వామి, పాలగుమ్మి మల్లేశ్వర స్వామి, పుల్లేటికుర్రు అభినవ వ్యాఘ్రేశ్వర స్వామితో పాటు మొసలిపల్లి భోగేశ్వర స్వామి. వీరందరి సమావేశానికి ఆయా దేవాలయాల నుంచి ప్రభలు బయలుదేరతాయి. ప్రభలను వెదురు కర్రలతో, రంగురంగుల వస్త్రాలతో, పువ్వులతో తయారు చేస్తారు. వాటిని శివునికి ప్రతిరూపంగా భావిస్తారు. వీటిని మామూలు రహదారులపై కా తీసుకురారు. పొలాల మధ్యగా ఊరేగింపుగా తీసుకువస్తారు. పొలాల మధ్య నుంచి ప్రభలు రావడం వల్ల పంటలు బాగా పండుతాయని రైతులు భావిస్తారు. ప్రభలన్నిటినీ వరుసగా నిలిపి ఉంచి నృత్య వాయిద్యాలతో శివునికి ప్రీతి కలిగిస్తారు. భక్తులు ప్రభలకు నమస్కరించి ఆశీస్సులు అందుకుంటారు. ప్రభల తీర్థానికి వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. మొసలిపల్లి గ్రామ సమీపంలోని విఠల జగ్గన్న అనే ఏకసంతాగ్రహి ఉండేవాడు. అతడు కౌశికీ నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టు కింద ఎప్పుడూ ఉండేవాడు. ఆ చెట్టు కింద గ్రామదేవత నెలకొని ఉండేది. విఠల జగ్గన్నపై ఈర్ష్య కలిగిన వారు కొందరు నిజాం నవాబు ప్రతినిధులకి ఫిర్యాదు చేశారు. ఆ సందర్భంలో నిజాం నవాబును కలిసినప్పుడు జగ్గన్న ప్రతిభ బయటపడింది. అప్పుడు ఆ నిజాం నవాబు జగ్గన్న ప్రతిభకి సంతోషించి ఆయనకి కొన్ని ఎకరాల స్థలాన్ని బహుమతిగా ఇచ్చారు. ఆ సందర్భంలో ఈ జగ్గన్న పూజ చేయడానికి గుళ్ళు గోపురాలే ఉండక్కర్లేదు అని చెప్పి దైవానికి మైల అంట ఉండదని చెప్పేందుకు ప్రభల తీర్థం ప్రారంభించారు. కులమతాలకు అతీతంగా ప్రభలను ఎవరైనా మోయవచ్చు. ఈ ముఖ్యంగా మన కోనసీమ అనగానే సంక్రాంతి గుర్తు వస్తుంది అందరికీ. సంక్రాంతి పండుగ వేళ ప్రభల తీర్థం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగే ప్రభల తీర్థాలకు ఐదు శతాబ్దాల చరిత్ర ఉందని చెప్పవచ్చు. నేడు కొత్తపేట ప్రభుత్వ హైస్కూల్లో ప్రభల తీర్థం జరుగుతుంది.
కొత్తపేటలోని పాత, కొత్త రామాలయ వీధుల నుండి ప్రభలను ఊరేగింపుగా తీసుకుని వస్తారు. నిర్వాహకులు భక్తులు దర్శనార్థం హై స్కూల్ గ్రౌండ్లోని ప్రభలు ఏర్పాటు చేస్తారు. వేలాదిగా తరలివచ్చిన ప్రభలను దర్శించుకుంటారు. సాయంత్రం ఆరు గంటల నుండి మొదలయ్యి మరుసటి రోజు ఆరు గంటల వరకు బాణసంచా కాలుస్తూనే ఉంటారు. ఈ ప్రభలు చూడడానికి దూర ప్రాంతాల నుండి చాలామంది వస్తారు. అలాగే కోనసీమ జిల్లా అంతా కూడా పండగ వాతావరణం నెలకొంటుంది.
వాటర్ దిగి అలా చిక్కిందండి. చిక్కుడే పోయి మళ్ళీ వెనక్కి.
ఇవేనండి మన అమలాపురం ప్రభల తీర్థం విశేషాలు. మరి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Signing off.